Hi friends, welcome back to my channel. మిత్రులారా, అందరూ ఎంసెట్ ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారు. అయితే చాలామంది సబ్స్క్రైబర్స్ కానీ, నా మిత్రులు కానీ, చాలామంది తల్లిదండ్రులు కానీ నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ నాకు పలానా ర్యాంక్ వచ్చింది, నాకు CSE బ్రాంచ్లో సీట్ వస్తుందా, లేదు పలానా కాలేజీలో నాకు సీట్ వస్తుందా అని అడుగుతున్నారు. అయితే మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, పలానా బ్రాంచ్ లేదా పలానా కాలేజ్ అని పక్కన పెట్టి అసలు మీకు ఏ బ్రాంచ్లో మీకు ఇంట్రెస్ట్ ఉందో వాటిపైన ఫోకస్ చేయండి. ఎందుకంటే మీరు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్ తీసుకుంటే మీకు చాలా ఉపయోగపడుతుంది. అంతేగాని మీకు వచ్చిన ర్యాంక్కి పలానా కాలేజీలోనే జాయిన్ అవ్వాలా లేదా పలానా బ్రాంచ్లోనే జాయిన్ అవ్వాలా అని ఎప్పుడూ డిసైడ్ అవ్వకండి. ఖచ్చితంగా బ్రాంచ్ అనేది మీరు ముందుగా డిసైడ్ అవ్వండి. మీకు ఏ బ్రాంచ్ ఇంట్రెస్ట్ ఉందో ఆ బ్రాంచ్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. అలాగే చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, కంప్యూటర్ సైన్స్లో జాయిన్ అయితే బాగుంటుందా లేదా కోర్ బ్రాంచ్లో బాగుంటుందా అని కూడా అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మళ్ళీ ఇక్కడ కూడా కోర్ బ్రాంచెస్ లేదా CSE బ్రాంచెస్ గురించి రెండు బ్రాంచ్ల గురించి డిస్కస్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఏదో ఒకటి మీరు ఎంచుకోండి. కోర్ బ్రాంచెస్కి వెళ్ళాలనుకుంటున్నారా లేదా కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్కి వెళ్ళాలనుకుంటున్నారా, ఇక్కడ కూడా మీరే డిసైడ్ అవ్వండి. ఎవరో ఇచ్చిన సలహాలు బట్టి మీరు ఎప్పుడు ఫాలో అవ్వకండి. మీకు మీరుగా ఓన్గా ఒక గోల్ పెట్టుకోండి. ఒకవేళ మీరు భవిష్యత్తులో సాఫ్ట్వేర్ జాబ్ చేయాలనుకుంటే CSE వైపు వెళ్ళండి. లేదు భవిష్యత్తులో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో కానీ, కోర్ కంపెనీస్లో కానీ, ఇండస్ట్రీల్లో కానీ, లేదా గవర్నమెంట్ జాబ్ కానీ ఇలాంటి వాటిలో నేను ట్రై చేస్తామనుకుంటే కోర్ బ్రాంచెస్ వైపు వెళ్ళండి. అలాగే ఈ కోర్ బ్రాంచెస్ తీసుకుంటే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే సాఫ్ట్వేర్ జాబ్ కూడా మీరు వెళ్ళొచ్చు. ఎందుకంటే ఏదైనా ఒక సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలంటే బ్రాంచ్తో అయితే ఎటువంటి సంబంధమే లేదు. మీరు computer programming languages, communication skills, coding, programming ఇలాంటివి నేర్చుకుంటే ఏ బ్రాంచ్లో జాయిన్ అయినా ఖచ్చితంగా మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వచ్చు. ఈ విషయం కూడా మీ అందరూ గుర్తుపెట్టుకోండి. అలాగే మీ అందరికీ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రజెంట్ అయితే ఈ IT రంగంలో లేదా సాఫ్ట్వేర్ రంగంలో చాలా డిమాండ్ ఉంది. అలాగే ఆ డిమాండ్ ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరంకి ఇప్పుడు తగ్గుతూనే వస్తుంది. ఇప్పుడు కరోనా టైంలో అయితే చాలా డిమాండ్ ఉంది. అప్పుడు పొజిషన్కి ఇప్పుడు పొజిషన్కి చాలా తేడా ఉంది. అప్పుడు జరిగిన రిక్రూట్మెంట్ ప్రజెంట్ అయితే జరగట్లేదు. మనము గత 2 సంవత్సరాలు రిక్రూట్మెంట్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం చాలా తక్కువ జాబ్స్ వచ్చాయనే చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మీరు ప్రజెంట్ CSE బ్రాంచ్లో జాయిన్ అయితే ఈ 4 సంవత్సరాల తర్వాత ఈ IT రంగం పొజిషన్ ఎలా ఉంటుందో మనం చెప్పలేము. భవిష్యత్తు అయితే బాగానే ఉంటుంది. కానీ మనం గత 2 సంవత్సరాల నుంచి డేటా పరిశీలించినట్లయితే డే బై డే జాబ్స్ తక్కువ వస్తూనే ఉన్నాయి. కానీ గత 2 సంవత్సరాల నుంచి ఇప్పుడు పరిశీలిస్తే సిఎస్సిలో జాయిన్ అయ్యే వాళ్ళ సంఖ్య పెరిగింది, బట్ జాబుల సంఖ్య తగ్గుతూ వస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు జాయిన్ అయ్యి 4 సంవత్సరాలు మనం డేటా అబ్జర్వ్ చేస్తే లక్షల్లో విద్యార్థులు అయితే ఉంటారు, కానీ ఎన్ని జాబ్స్ వస్తాయో అందులో ఎంతమందికి వస్తాయో మనం చెప్పలేము. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో రాణించాలంటే ప్రతి సంవత్సరం మన స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకునే ఉండాలి. మార్కెట్లోకి వచ్చిన లేటెస్ట్ సాఫ్ట్వేర్స్ కానీ టెక్నాలజీస్ కానీ అప్గ్రేడ్ అవుతూ మన స్కిల్స్ పెంచుకోవాలి. ఒకవేళ మీరు భవిష్యత్తులో సాఫ్ట్వేర్ జాబ్ వచ్చినా ఈ స్కిల్స్ అని మీరు ఇంప్రూవ్ చేసుకుంటుంటేనే మీరు జాబ్ చేయగలుగుతారు. లేదంటే మీరు బయటకు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి, ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ మీరు పరిగణలోకి తీసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకోండి. అలాగే మనం బాగా అబ్జర్వ్ చేసినట్టయితే ఒక 10 సంవత్సరాలకి ఈ సైకిల్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఈ మ్యానుఫ్యాక్చరింగ్, ఈ ప్రొడక్టు, ఇండస్ట్రీసు వీటికి ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. ప్రజెంట్ అయితే IT సెక్టర్లో ఎక్కువగా డిమాండ్ ఉంది. అయితే ఈ IT సెక్టర్లో జాబ్స్ డే బై డే తగ్గుతూ వస్తున్నాయి. రానున్న రోజుల్లో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కానీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ కానీ, కోర్ కంపెనీస్ కానీ, గవర్నమెంట్ ఇండస్ట్రీస్ కానీ, ప్రైవేట్ ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ కోర్ బ్రాంచెస్కి డిమాండ్ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ సాఫ్ట్వేర్ రంగం ఎలానే పెరుగుతూ వస్తున్నా కోర్ బ్రాంచ్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఈ సాఫ్ట్వేర్కి ఎలిజిబుల్ కాబట్టి రెండు విధాలుగా అయితే అడ్వాంటేజెస్ ఉంటుంది. కోర్ కంపెనీలో జాబ్స్ పొందొచ్చు, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో జాబ్స్ పొందొచ్చు. అంటే కంప్యూటర్ సైన్స్తో కంపేర్ చేస్తే దీనికి ఎక్కువగా ఉపయోగాలు ఉంటాయన్నమాట. అయితే మరి ఇన్ని ఉపయోగాలు ఉన్నా సరే ఈ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వైపే ఎందుకు వెళ్తున్నారు అని చాలామంది అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒక రీజన్ ఉంది. ఈ కోర్ బ్రాంచెస్తో కంపేర్ చేస్తే ఈ కంప్యూటర్ సైన్స్ కొంచెం ఈజీగా పాస్ అవుతామని, కొంచెం ఈజీగా ఉంటుందని చాలామంది అనుకుంటారు. అయితే ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయినా కష్టంగానే ఉంటుంది. అయినప్పటికీ జనాలు మాత్రం కంప్యూటర్ సైన్స్ చాలా ఈజీగా పాస్ అవ్వచ్చు అనే ఉద్దేశంతోనే జాయిన్ అవుతున్నారు. మేబీ కోర్ బ్రాంచెస్తో కంపేర్ చేస్తే ఈ కంప్యూటర్ సైన్స్ కొంచెం ఈజీగా ఉండొచ్చు. అయితే ఈ 4 సంవత్సరాలు మీరు కష్టపడితే కోర్ బ్రాంచెస్కి చాలా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే మనం ఎలాగో సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్తున్నాం కదా, మరి అలాంటప్పుడు కోర్ బ్రాంచెస్లో అంతగా కష్టపడి మళ్ళీ చివరికి ఈ cse జాబ్లు చేయాలి కదా, అలాంటప్పుడు ఈ cse బ్రాంచ్లో జాయిన్ అయితే సరిపోతుంది కదా అని భావిస్తూ ఉంటారు, అలానే అనుకుంటున్నారు. అయితే ఇక్కడ మీ అందరు మిస్ అవుతున్న లాజిక్ ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం మంచి భూమిలో ఉన్నన్ని రోజులు మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. ఒకవేళ సాఫ్ట్వేర్ రంగంలో ఏదైనా ఆర్థిక మాంద్యం వచ్చి రిసెషన్ స్టార్ట్ అయితే మీరు చాలా ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు కోర్ బ్రాంచెస్ వారికి చాలా అవకాశాలు ఉంటాయి. మేబీ సాఫ్ట్వేర్ రంగంలో జాబ్స్ పోయినా సరే కోర్ బ్రాంచ్ మీరు తీసుకున్నట్టయితే ఏదో ఒక ఇండస్ట్రీలో హ్యాపీగా జాబ్స్ చేసుకోవచ్చు. ఈ చిన్న లాజిక్ చాలా మిస్ అవుతున్నారు. ఈ 4 సంవత్సరాలు మీరు కాస్త కష్టపడితే భవిష్యత్తులో మీకు ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఈ చిన్న లాజిక్ ఎవరు మిస్ కాకండి. మిత్రులారా, ఈ బ్రాంచెస్ గురించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. cse బ్రాంచ్ గురించి, అలాగే CSE with specialization branches గురించి, అలాగే కోర్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ అయినటువంటి మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఒకసారి నా వీడియోస్ అన్నీ ఓపిక్గా చూడండి, మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఒకసారి నా వీడియోస్ చూసిన తర్వాత మీకు ఏ బ్రాంచ్లో అయితే ఇంట్రెస్ట్ కలుగుతుందో ఆ బ్రాంచ్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. బ్రాంచ్లో జాయిన్ అయ్యే ముందు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించుకొని మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్లో మాత్రమే జాయిన్ అవ్వండి. అంతేగాని మీ ర్యాంక్కి ఫలానా బ్రాంచ్ వస్తుందని చెప్పేసి అలా కాంప్రమైజ్ అయ్యి జాయిన్ అవ్వకండి. అలా అయితే ఖచ్చితంగా మీరు ఇబ్బందుల్లో పడినట్టే. మీకు ఇంట్రెస్ట్ లేని బ్రాంచ్లో జాయిన్ అయితే మీరు సరిగ్గా ఫోకస్ చేయలేరు. ఇంట్రెస్ట్ లేకుండా చదివితే మనం ఏమీ సాధించలేము. కాబట్టి అన్ని రకాలుగా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.